గుజరాత్లో కూలుతున్న వంతెనలు ప్రజెంట్ ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. గుజరాత్లో వరుసగా కూడా వంతెనలు కూలుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా మరో వంతెన కుప్పకూలింది. వడోదర జిల్లాలో మహిసాగర్ నదిపై ఉన్న గంభీరా బ్రిడ్జి కుప్పకూలిపోయింది. అకస్మాత్తుగా వంతెన కూలిపోవడంతో వాహనాలు, ప్రయాణికులు నదిలో పడిపోయారు. ఈ ఘటనలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు దాదాపు పది మందిని రక్షించినట్లుగా తెలిపారు. ఇంకా చిక్కుకుపోయిన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
వీడియో జూమ్ કરીને ઉતારે મને નાખેલ.
દોયડા બોયડા હે તમારે?
એને
હા.
આપણે તેના બધા ગાડીઓ બાડીઓના બધા
હા, તમે દોયડા બોયડા હે તમારે?
એને જોઈન પડજો.
ના પડાય. હા.
ఈ వంతెన సుమారు నలభై ఐదేళ్ల క్రితమే నిర్మించబడిందని అధికారులు వెల్లడించారు. చాలా కాలంగా ఇది శిథిలావస్థలో ఉన్నట్లుగా కూడా స్థానికులు చెబుతూ ఉన్నారు.
તમે કઈ જવાના? ના નીકળે યાર, મારે ગંભીર જ જવાનું. તમે
సో గుజరాత్లో వంతెన కూలిన ఘటన ఇప్పుడు ఆందోళన కలగజేస్తుంది. వరుసగా కూడా గుజరాత్లో ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వడోదరా జిల్లాలో మహిసా మహిసాగర్ నదిపై గంభీర బ్రిడ్జి ఉంది. అయితే ఆ గంభీర బ్రిడ్జ్ మీద ఎప్పుడూ కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఇది నలభై ఐదు ఏళ్ల క్రితం నిర్మించబడిన బ్రిడ్జ్. అయితే దీని మీద ఇప్పటికే కూడా ఇది శిథిలావస్థకు చేరుకుందని అక్కడ స్థానికులు చెబుతూ ఉన్నారు. అయితే ఎప్పటిలాగానే వాహనాలు వెళ్తూ ఉన్నాయి. ఆ వెళుతూ ఉన్న నేపథ్యంలోనే మనం చూస్తూ ఉన్నాం కదా, వెళ్తూ ఉన్నప్పుడు బ్రిడ్జ్ మధ్యలో కూలిపోయింది. మొత్తం కూడా కనెక్షన్ మొత్తం పోయింది. ఇక అక్కడ ఏదైతే వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలు దాంట్లో పడిపోయి మనం చూస్తున్న స్కూటీ మనకి కనిపిస్తుంది. దాంతోపాటు ఒక లారీ మనకి కనిపిస్తూ ఉంది. ఒక మహిళ కూడా దాంట్లో ఉండి ఆ నీరు అంటే నీరు చూస్తూ ఉన్నాం కదా, ప్రజెంట్ ముగ్గురు చనిపోయారు. ఆ మహిళ స్కూటీతో ఉన్న దృశ్యం మనకి కనిపిస్తుంది. మరోవైపు ఒక లారీ దాంట్లో పడిపోయిన దృశ్యం మనకి కనిపిస్తూ ఉంది. అయితే దాంట్లో నీరు ఎక్కువ స్థాయిలోనైతే లేదు. ఆ మహిళ నుంచోనుంది కాబట్టి ఒక మనిషి ఎత్తును మనం సుమారు ఒక ఐదున్నర అడుగులు వేసుకున్నప్పుడు కూడా ఆమె ఆమె భుజాల వరకు నీళ్లు రాలేదు. సో ఒక నాలుగు అడుగుల ఎత్తు మేర కూడా నీళ్లు ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. నాలుగైదు అడుగుల మేర, ఒక ఐదు అడుగుల మేరనైతే ప్రజెంట్ నీళ్లు ఉన్నాయి. అందుకు ప్రాణాపాయ పరిస్థితి తగ్గినట్లు మనకు అర్థమవుతుంది. అక్కడ చూస్తూ ఉన్నాం కదా, అక్కడ బ్రిడ్జికి ఏవైతే ఇవి స్తంభాలు పిల్లర్స్ ఉన్నాయో ఆ పిల్లర్స్ దగ్గర ఎత్తుగా కూడా ఉంటుంది. ఆ ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి కూర్చున్నారు. సో ఆ విధంగా కొంతమంది వాళ్ళ ప్రాణాలను రక్షించుకున్నారు. అయితే ప్రజెంట్ దీంట్లో ఈ ఘటనలో ముగ్గురు చనిపోవటం జరిగింది. ఆ లారీ కూడా పూర్తిగా ఇలా పడిపోవటం వల్ల బోల్తా పడిపోయింది. దాంట్లో ఉన్న వాళ్ళు బయటకు రావటం కూడా కష్టంగా మారే సిచ్యువేషన్ నెలకొని ఉంది. సో ఇలా బ్రిడ్జి మీద నుంచి పడి ముగ్గురు చనిపోయారు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. బ్రిడ్జిలు కూలిపోయి దాంట్లో వాహనాలు పడే ఘటనలు ఒక పక్క ఒరిగినా కానీ ఏదైనా కానీ ఒక కొంచెం వాళ్ళని కాపాడటానికి కానీ సిచ్యువేషన్ ఉంటుంది. అసలు కుప్పకూలిపోయింది బ్రిడ్జి మధ్యలోకి కుప్పకూలిపోవటం వల్ల డైరెక్ట్గా కూడా వాహనాలు వెళ్ళి నీళ్ళలో పడిపోయాయి. దాంట్లో ఉన్న వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయారు. ఇప్పుడు కాకపోతే కొంతమంది ఒక ముగ్గురు వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం కదా, వాళ్ళు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్. సో వారు అక్కడ ఎవరైనా వచ్చి సహాయక చర్యలు అందించాలని చెప్పి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ ఇది వర్షాకాలం, ఒకవేళ గనక అక్కడ వాటర్ ఫుల్గా ఉంటే ఏంటి సిచ్యువేషన్? ఆ వడోదరా నది కింద, ఆ బ్రిడ్జి కింద, ఆ వడో వడోదరా జిల్లాలోని హిమాస మహీసాగర్ నదిపై ఆ గంభీర బ్రిడ్జ్ ఉంది. ఒకవేళ ఆ మహీసాగర్ నది కనుక ఉధృతంగా ప్రవహిస్తే ఏంటి పరిస్థితి? ఒకవేళ ఉధృతంగా ప్రవహిస్తే ఒకవేళ డ్యామేజ్ ఇంకొంచెం ఎక్కువ ఉండేదా? అలాంటి పరిస్థితుల్లో అప్పుడు దీని మీద ఏం సమాధానం చెప్తారు?
video zoom કરીને ઉતારે, મેદાન નાખી દે.
జనరల్గా ఇలాంటి బ్రిడ్జిలను ఎప్పటికప్పుడు కూడా కాలపరిమితి ఆల్రెడీ నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆ బ్రిడ్జి, అంటే శిథిలావస్థకు చేరిందని చెప్పారు. ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు, బ్రిడ్జి ఏ స్థితిలో ఉందని చెప్పి కూడా దాన్ని చెక్ చేసుకోవాలి. ఇవన్నీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. బట్ ఇవేవి కూడా అక్కడ చేపట్టడం లేదు, ఆ చర్యలు ఏవి జరగటం లేదని ఈ సీన్తో క్లియర్గా అర్థమైపోతుంది. బ్రిడ్జిల మీద కూడా చివరికి ప్రయాణించే బ్రిడ్జిల మీద కూడా ఇప్పుడు సేఫ్టీ కరువైంది. ఈ మధ్య కాలంలో మనం ఘటన చూస్తున్నాం, గాల్లో వెళ్ళే ఫ్లైట్లో సేఫ్టీ కరువు, రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉంటే సేఫ్టీ కరువు, ఎటు నుంచి ఏ వాహ ఏ వాహనం వచ్చి గుద్దుతుందో తెలియని పరిస్థితి. ఇలాంటి భయంకర పరిస్థితులు బతుకుతున్నప్పుడు చివరికి ఇప్పుడు ప్రభుత్వం నిర్మించిన బ్రిడ్జిల మీద వెళ్ళాలన్నా కానీ జనాలు భయపడే సిచ్యువేషన్ నెలకొని ఉంది ఈ ఘటనతో. ఇలాంటి ఘటన ఇది ఒక్కటే కాదు, దీనికి ముందర కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. బ్రిడ్జిలు శిథిలావస్థకు చేరినప్పుడు కానీ జనరల్గా ఒక కన్స్ట్రక్షన్, గతంలో కన్స్ట్రక్షన్ ఏదన్నా చేస్తే దాని కాల పరిమితి ఒక వంద సంవత్సరాలని చెప్పేవాళ్ళు. ఈ మధ్య కాలంలో అది ప్రజెంట్ పొల్యూషన్ కానీ వాతావరణ పరిస్థితుల వల్ల కానీ అది డిప్లీట్ అయింది. ఒక అరవై డెబ్బై సంవత్సరాలని చెబుతూ ఉన్నారు. ఇది నలభై ఐదు సంవత్సరాలు ఈ బ్రిడ్జి కట్టింది, అయినా శిథిలావస్థకు చేరింది. అటువంటప్పుడు అధికారులు దాన్ని పర్యవేక్షించాలి కదా. పర్యవేక్షించి అక్కడ ఏం జరుగుతుంది అంటే ప్రజెంట్ దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది, క్వాలిటీ చెకింగ్ జరగాలి కదా. క్వాలిటీ చెకింగ్ ఏమీ జరగలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ దాంట్లో పడిపోయి ముగ్గురు చనిపోవటం అనేది జరిగింది.
video zoom કરીને ઉતારે, મેદાન નાખી દે.
మరి దీనికి ఎవరు సమాధానం చెబుతారు? ఆ ముగ్గురు చనిపోయిన దానికి ఎవరు సమాధానం చెబుతారు? రోడ్ ట్యాక్సులు, ఈ ట్యాక్సులు, అన్ని ట్యాక్సులు కడుతున్నారు.
మరి అన్ని ట్యాక్సులు కట్టేటప్పుడు ప్రభుత్వానికి ఇటువంటి పరిస్థితుల్లో అంటే మినిమం సేఫ్టీ లేకుండా ఇప్పుడు జర్నీ చేయాల్సిన సిచ్యువేషన్, బ్రిడ్జి మీద బ్రిడ్జి మీద జర్నీ చేస్తే ఆ నీళ్ళలో పడిపోయి చనిపోయారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మిగిలిన వాళ్ళు అక్కడ బిక్కు బిక్కుమంటూ కూడా వాళ్ళు ప్రాణభయంతో ఎదురు చూస్తూ ఉన్నారు, ఎవరైనా వచ్చి కాపాడతారా అని. మరోవైపు చూస్తే ఒకవేళ గనక ఆ నది ఉధృతంగా ప్రవహిస్తే ఏంటి పరిస్థితి? దాంట్లో పడిన వాళ్ళందరూ కొట్టుకొని పోతారు కదా, ఏంటి పరిస్థితి? ఎందుకంటే మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది, మనం చూస్తూ ఉన్న హిమాచల్ ప్రదేశ్లో వరదలు ఉన్నాయి, ఎక్కడ బ్రిడ్జెస్ ఎక్కడైనా కానీ ఇప్పుడు రిజర్వాయర్లు ఫుల్గా నిండుకుంటున్న పరిస్థితి, ఎక్కడ పట్టినా కానీ నీరు నీరు ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ కనుక ఈ మహీసాగర్ నది ఉధృతంగా ప్రవహిస్తే ఏంటి సిచ్యువేషన్?
વીડિયો ઝૂમ કરીને ઉતારે, મને આમ નાખેલજે.
సో ఇటు ఈ ఇటువంటి ఘటనలు ఇప్పుడు గుజరాత్ పీపుల్ని అయితే భయాందోళనకు గురి చేస్తున్నాయి. వరుసగా బ్రిడ్జిలు కూలుతున్న ఘటనలు అయితే ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తున్నాయి, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. పలువురు గల్లంతయ్యారు, ముగ్గురు మృతి చెందారు. మహీసాగర్ నది మీద ఇప్పుడు గంభీరా బ్రిడ్జి పరిస్థితి శిథిలావస్థకు చేరుకుంది. మరి ఇప్పుడు మొత్తం కూడా కనెక్షన్ కట్ అయిపోయింది. ఇప్పుడు ఆ బ్రిడ్జే కుప్పకూలిపోయిన ఘటన చోటు చేసుకుంది. మరి దీని మీద అధికారులు ఏం సమాధానం చెబుతారు అనేది మాత్రం వేచి చూడాలి.